అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Income Tax Act nineteen sixty వన్లోని section one thirty nine double A ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా లింక్ అయితే చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు కనుక లింక్ చేసుకోవాలని పక్షంలో ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదండి, మనకు వన్ త్రీ త్రిబుల్ ఏ ప్రకారం వీళ్ళ యొక్క పాన్ కార్డ్ అయితే ఇన్ఆపరేట్ కూడా అవడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు అనేది ఎలా లింక్ చేసుకోవాలో క్లియర్ అండ్ కట్గా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎండ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు మనమైతే అడుగైతే పెట్టేసాం. ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా కామెంట్లు చేస్తున్నారు, బ్రదర్ ఈ రెండు వేల ఇరవై ఐదులో పాన్ ఆధార్ లింక్ అనేది ఎలా చేయాలి, ప్రాసెస్ ఒక వీడియో చేయండి అని చెప్పేసి. సో ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు అనేది ఎలా లింక్ చేయాలి, పేమెంట్ ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, దీంట్లో మనకి ఎన్ని స్టెప్స్ ఉంటాయి అనే వాటి గురించి మనం క్లియర్ అండ్ కట్గా సో లైవ్లో మీకు చూపిస్తాను. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. అంతేకాదు చాలామంది కూడా సగం వీడియో చూసేసి సో పాన్ ఆధార్ లింక్ చేస్తూ ఉంటారు, అలా ఎవరు కూడా చేయకండి. వీడియో మొత్తాన్ని మీరు చాలా చాలా ఓపిక్గా చూడండి మీ ఖాళీ ఉన్న టైంలోనే. అంతేగాని ఏదో వర్క్లో ఉన్నప్పుడు మాత్రం వీడియో అయితే చూడకండి. ఎందుకంటే మీరు థౌజండ్ రూపీస్ లేట్ పెనాల్టీ మీరు కంపల్సరీగా పే అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ రాంగ్గా చేశారనుకోండి, ఇది నాన్ రిఫండబుల్ పేమెంట్ అనమాట. ఒకసారి మీరు రాంగ్గా పేమెంట్ చేసినట్లయితే మీకు రిఫండ్ కూడా రావు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. సో మరిన్ని విషయాలు మన వీడియోలో మాట్లాడుకుందాం. మరి మనం డిలే చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మొజిల్లా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కావచ్చు, గూగుల్ క్రోమ్లో కావచ్చు, మీరు సెర్చ్ బార్లోకి వచ్చేసి ఈ ఫైలింగ్ అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే హోమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ ఫైలింగ్ సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్ మనకి ఇలా ఓపెన్ అయితే అవడమే జరుగుతుంది. ఇక్కడ చాలా ఆప్షన్లు ఉన్నాయి. సో చాలామంది కూడా ఈస్టర్న్ పాన్ కార్డ్ని ఇక్కడ నుంచి మనకు జనరేట్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ట్యాక్స్ ఫైలింగ్ కూడా అంతా కూడా మనకు ఇక్కడే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ట్యాక్స్ రిటర్న్స్ కావచ్చు అన్నీ కూడా. ఫ్రెండ్స్, మనం కాస్త డౌన్లోకి వచ్చిన తర్వాత link Aadhaar, link Aadhaar status అనే రెండు ఆప్షన్లు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ ఉందో లేదో ఎలా తెలుసుకోవాలంటే లింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దీని గురించి నేను తర్వాత చెప్తాను. సో ఇప్పుడు మనం ఏంటి, మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ లేదు కాబట్టి సో నేను నా యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవడానికి సో నేను రిక్వెస్ట్ పెట్టాలి కాబట్టి ఇక్కడ లింక్ ఆధార్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం ట్యాప్ చేయాలి.
మనకు లోడింగ్ అయితే జరుగుతుంది. సో అంతా కూడా మీ యొక్క నెట్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. డౌన్లో మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడమే జరిగింది. మనకు నైన్టీన్ సిక్స్టీ వన్లోని section one thirty nine W A ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళకి పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవాలి. లేకపోతే section one one four triple A ప్రకారం వాళ్ళకి పాన్ కార్డ్ అనేది ఇనాపరేట్ అవుతుందని చెప్పేసి మనకు క్లియర్ కట్గా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాదు మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కనుక లింక్ చేసుకుందాం అనుకుంటే మాత్రం సో మీరు వెయ్యి రూపాయలు పెనాల్టీ పే చేయాలి. అంతేకాదు మీరు వెయ్యి రూపాయలు పెనాల్టీ పే చేసిన తర్వాత అది నాన్ రిఫండబుల్ అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్ అండ్ కట్గా మనకు మెన్షన్ అయితే చేయడం జరిగింది. అంటే మనం చాలా చాలా జాగ్రత్తగా పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంతేకాదు మనం పేమెంట్ చేసేటప్పుడు minor head five hundred rupees అనే ఒక ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకొని మనం పేమెంట్ చేయాలని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. అంతేకాదు ఇక్కడ డౌన్లో నోటు కూడా ఇచ్చారు. సో కొంతమంది కేటగిరీస్ వారికి మనకు పాన్ ఆధార్ లింక్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఎన్ఆర్ఐస్ అలానే not a citizens of India, తర్వాత ఎనభై సంవత్సరాలు పైన పడిన వారు, సో వీళ్ళందరూ కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు అస్సాం, మేఘాలయ are Jammu are Kashmir నివసించే వారు కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మనకు చెప్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పాన్ ఆధార్ అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీకు పాన్ కార్డ్ నెంబర్ని మీకు ఆధార్ కార్డ్ నెంబర్ మీరైతే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకు డౌన్లో వ్యాలిడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇలా మనకు ఒక పాప్ అయితే వస్తుంది, payment details not found for this PAN అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకేంటంటే మనం థౌజండ్ రూపీస్ లేట్ పెనాల్టీ అనేది పే చేయలేదని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అంతేకాదు continue to pay through e pay tax అని కూడా మనకు చెప్తున్నారు. అంటే మీరు ట్యాక్స్ని పే చేయండి అని చెప్పేసి. సో ఇక్కడ నేనేం చేస్తానంటే continue to pay through e pay tax మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకేంటంటే ఈపే ట్యాక్స్ సంబంధించి మనకు ఒక హెడ్డింగ్ అయితే ఇచ్చేశారు. తర్వాత ఇక్కడ మనకు పాన్ కార్డ్ నెంబర్ ఏమంటారు, తర్వాత కన్ఫర్మ్ పాన్ కార్డ్ నెంబర్ ఏమంటారు, తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటారు. ఇక మన డౌన్లో కంటిన్యూ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇక మనం క్లిక్ చేసినట్లయితే మన మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ మనం ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనకు నెక్స్ట్ పేజ్లో ఒక ఓటీపీ అయితే ఎంటర్ చేయమని అడుగుతారు. ఆల్రెడీ మీకు నాకు చెప్పాను కదా. ఇక్కడ మీకు మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని మీరు ఎంటర్ చేసి ఇక్కడ మీరు కంటిన్యూ ట్యాప్ చేయండి. మనకి ఈ ఓటీపీ అనేది పదిహేను నిమిషాల వరకు మనకు అలానే ఉంటుంది. అంతేకాదు మనకు మూడు సార్లు అవకాశం కూడా మనకు కల్పించడం జరుగుతుంది. ఇక్కడ నేను కంటిన్యూ ట్యాప్ చేస్తున్నాను. కంటిన్యూ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ you have successfully verified through mobile O T P, click continue to make a new payment అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మన యొక్క పాన్ కార్డ్ నెంబర్, తర్వాత నేమ్ కూడా మనకు చూపిస్తూ ఉంది. ఇక్కడ మీరేం చేయాలంటే కంటిన్యూ ట్యాప్ చేయాలి. మన కంటిన్యూ ట్యాప్ చేసిన తర్వాత సో ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పేసి, demand payment as regular assessment అని చెప్పేసి, ఫీ అదర్ పేమెంట్స్ అని చెప్పేసి మనకు కొన్ని ఆప్షన్లు చూపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ మీరు ప్రొసీడ్ మీద ట్యాప్ చేయండి. ప్రొసీడ్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అసెస్మెంట్ ఇయర్ అనే ఆప్షన్ దగ్గర రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనే అసెస్మెంట్ ఇయర్ మీరు కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అప్డేట్ అనేది అవ్వదు, చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది.
మెయిల్స్ కూడా మనం పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో మీరేం చేయాలంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకు ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి వరకు మాత్రమే మనకు మీరు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అనే ఆప్షన్ మీరే సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి క్రాస్ అయ్యి ఏప్రిల్లో కనుక మనం అడుగు పెట్టినట్లయితే మనకు ఫైనాన్షియల్ ఇయర్ అనేది మనకు చేంజ్ అవుతుంది. దీంతో పాటుగా అసెస్మెంట్ ఇయర్ కూడా మనకు చేంజ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే అప్పుడు అంటే మీరు మార్చి తర్వాత అంటే ఏప్రిల్లో కనుక మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే పాన్ ఆధార్ లింక్ చేయడానికి మీరు ట్రై చేస్తున్నట్లయితే సో మీరేం చేయాలంటే ఇక్కడ అసెస్మెంట్ ఇయర్ అనేది మనకు అప్డేట్ చేస్తారు. ఏమనంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు అని చెప్పేసి మీరు వాటిని సెలెక్ట్ చేసుకుని మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మేబీ నేను మళ్ళీ మార్చి తర్వాత అంటే ఏప్రిల్లో నేను మళ్ళీ వీడియో చేస్తాను, మనకి అసెస్మెంట్ చేంజ్ అసెస్మెంట్ ఇయర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి. సో ప్రస్తుతం నేను సో మనం మార్చి లోపే నేను వీడియో చేస్తాను, జనవరిలో వీడియో చేస్తాను కాబట్టి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుని అయితే సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మన డౌన్లో ఫైనాన్షియల్ ఇయర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఆటోమేటిక్గా మనకు ఫైనాన్షియల్ ఇయర్ మనకు ఇలా రావడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీకైతే ఒక డౌట్ రావచ్చు, సో అసెస్మెంట్ ఇయర్ ఏంటి ఫైనాన్షియల్ ఇయర్ ఏంటి అని చెప్పేసి. సో అసెస్మెంట్ ఇయర్ వేరండి, ఫైనాన్షియల్ ఇయర్ వేరు అనమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ టైప్ ఆఫ్ పేమెంట్ అండి, ఇక మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ మనం ఏం సెలెక్ట్ చేసుకోవాలి, డౌన్లో చూడండి ఇక్కడ అదర్ రిసిప్ట్స్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి ఆప్షన్ చూపిస్తుంది కదా, ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు చాలా ఉంటాయండి, ఇవన్నీ కూడా వేరే కేటగిరీకి సంబంధించి. మనం ఏంటి పాన్ ఆధార్ లింక్ చేసేటప్పుడు సో మనం డిలే చేసాం కాబట్టి అదర్ రిసిప్ట్స్ ఫైవ్ హండ్రెడ్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలని ఉంటుందన్నమాట. ఇక్కడ సబ్ టైప్ ఆఫ్ పేమెంట్ అని చెప్పి చూపిస్తూ ఉంటారు. ఇక్కడ fee for delay in linking pan with Aadhaar అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో మీరు ఇక ఫస్ట్ ఆప్షన్ మీరైతే బొబ్బులు అయితే చేయండి. చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, కంటిన్యూ మీద ట్యాప్ చేయండి. కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత మీరు డౌన్లోకి అయితే వచ్చేయండి. సో ఇక్కడ మనకు ట్యాక్స్ అని చెప్పేసి, సర్చార్జెస్ అని చెప్పేసి, సో ఇంట్రెస్ట్ అని చెప్పేసి, పెనాల్టీ అని చెప్పేసి, అదర్స్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారు. ఇక్కడ అదర్ రిసిప్ట్స్ దగ్గర థౌజండ్ రూపీస్ చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు ఏం చేయాలంటే కంటిన్యూ మీద ట్యాప్ చేయాలి. మనం కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పేమెంట్కి సంబంధించి చాలా మోడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Net banking, debit card, pay at bank counter, R T G S or NEFT, payment gateway including U P I and credit cards అని చెప్పేసి మనకు చాలా చూపిస్తూ ఉంటాయి అనమాట. సో మనకేంటి అందరం క్రెడిట్ కార్డ్ ద్వారా కావచ్చు, లేదా నెట్ బ్యాంకింగ్ చేస్తున్నారు కొంతమంది. సో మన హైలీ ఎడ్యుకేషన్ పీపుల్స్. సో మనం ఏంటంటే యూపీఐ ద్వారా చేసేద్దాం, ఎందుకంటే చాలా సింపుల్. సో మనకేంటంటే కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన పని లేదు, అంత ప్రాసెసింగ్ ఉండదు కాబట్టి. ఇక్కడ మనకు payment gateway including U P I and credit card option కనిపిస్తుంది, మనం క్లిక్ చేయాలి. ఇక మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బ్యాంక్స్ కనిపిస్తూ ఉంటాయండి. గేట్వేకి సంబంధించి Bank of Maharashtra, Canara Bank, Federal Bank, H D F C, Kotak Mahindra Bank, State Bank of India, other banks అని చెప్పేసి. సో ఇక్కడ నేనేం చేస్తానంటే కెనరా బ్యాంక్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మీకైతే ఒక డౌట్ రావచ్చు, మీది కెనరా బ్యాంక్ అకౌంట్ అయి ఉంటుంది, అందుకే మీరు కెనరా బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారని చెప్పేసి. అలా ఏం కాదండి, మీది స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉందనుకోండి, సో మీరు కెనరా బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫెడరల్ బ్యాంక్లో ఉందనుకోండి స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకేంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది, కానీ నేను కెనరా బ్యాంక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పాన్ ఆధార్ లింక్ చేసేటప్పుడు సో మనకు పేమెంట్ అప్డేట్ అవ్వడానికి కెనరా బ్యాంక్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. సో అంటే గేట్వే అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. నేను ఎవరికైనా చేసినప్పటికీ కూడా సో ఎక్కువగా ఏంటంటే ఇదే ఫాలో అవుతుంటాను. ఇక్కడ మీకు కంటిన్యూ అని చెప్పేసి కనిపిస్తుంది, కంటిన్యూ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ మనకు చూపిస్తూ ఉంటాయి అనమాట. అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కాస్త మనం డౌన్లోకి వస్తే పే now అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్లు ఇస్తారండి. ఇవన్నీ మీరు చదవాలంటే సో మన టైం అయితే అయిపోతుంది. మనకు పద్నాలుగు అయితే ఇచ్చారు టర్మ్స్ అండ్ కండిషన్లు. ఇక్కడ మన డౌన్లో బబుల్ మీద క్లిక్ చేయండి. I agree to the terms and conditions మీద క్లిక్ చేసి సబ్మిట్ టు బ్యాంక్ అని చెప్పేసి మీరు ట్యాప్ చేయండి. సో మనం రీడ్ అయినట్టయితే అవుతుంది పేమెంట్ చేయడం కోసం. సో ఇక్కడ మనకు U P I, credit cards, net banking చూపిస్తుంది. ఇక్కడ నేను యూపీఐ మీద ట్యాప్ చేస్తున్నాను. ఇక్కడ మనకు క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చారండి. మీరు ఈ క్యూఆర్ కోడ్ని డైరెక్ట్గా మీకు మొబైల్లో మీరు స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. లేకపోతే మీరు గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా డైరెక్ట్గా మీరు యూపీఐ ఐడి ఎంటర్ చేశారనుకోండి, మీకేంటంటే ఒక ఒక మీకు పాప్ వస్తుందన్నమాట, దీన్ని మీరు పేమెంట్ చేయండి అని చెప్పేసి ఆటోమేటిక్గా మీరు దాన్ని పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఈ క్యూఆర్ని స్కాన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ప్రొసీడ్ టు పేమెంట్ ట్యాప్ చేసి మీరు పేమెంట్ చేసేయండి. నేను పేమెంట్ చేస్తున్నాను. సో నేను పేమెంట్ చేశాను. ప్రాసెసింగ్ జరుగుతుంది, లోడింగ్ జరుగుతుంది. ఎవరు కూడా ఫ్రెండ్స్ స్కిప్ చేయొద్దండి. సో మీరు నెట్ ఏదో స్లోగా ఉందని చెప్పేసి నెట్ను స్టాప్ చేయడం, తర్వాత మీరు క్లో ట్యాబ్ని క్లోజ్ చేయడం అలా చేయకండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ the challan payment is successful అని చెప్పేసి మనకు రావడం జరిగింది. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే వచ్చేసాయి. తర్వాత ఇక్కడ పేమెంట్ ఎలా చేసానో కూడా మనకి ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ మనం డౌన్లోడ్ కనిపిస్తుంది, డౌన్లోడ్ మీద ట్యాప్ చేయండి. మీకు అక్నాలజ్మెంట్ రిసిప్ట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. I mean challan అనమాట. దీన్ని అయితే నేనైతే ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా మనమైతే పేమెంట్ అయితే చేసేసాం. సో మనం పేమెంట్ చేసిన తర్వాత ఏం చేయాలి ఇప్పుడు నేను మీకు చెప్తాను. అంటే మనం ప్రస్తుతానికి పేమెంట్ చేసాం. ఇప్పుడు మనం అంటే ఫస్ట్ స్టెప్ చేసాం అనమాట. సెకండరీ స్టెప్ మనం ఏం చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. మీరు హోమ్ పేజ్లోకి అయితే వచ్చేసేయండి. కాస్త మనం డౌన్లోకి వచ్చిన తర్వాత లింక్ ఆధార్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. సో మనం ఏంటి ఫస్ట్ స్టెప్ కింద పేమెంట్ చేసాం. సెకండ్ స్టెప్ కింద కూడా మనం లింక్ ఆధార్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకొని మనం పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, రిక్వెస్ట్ మనం పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరేం చేయాలంటే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మీరు ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని మీరు ఎంట్రీ చేసిన తర్వాత డౌన్లో వ్యాలిడ్ అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ అనేది అప్డేట్ అయినట్టుగా మనకు ఇక్కడ గ్రీన్ టిక్ మార్క్ మనకు రావడమే జరుగుతుంది. Your payment details are verified, please click on continue to proceed with submission of Aadhaar PAN linking request అని చెప్పేసి మనకు ఇలా చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏదైతే చలానా పే చేశారో ఆ చలానా నెంబర్ వన్ థర్టీ ఫైవ్, తర్వాత Amount, B S R code, date of payment ఎప్పుడు చేశారో కూడా మనకు ఇలా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలా కనుక మీకు రాకపోతే మాత్రం పేమెంట్ చేసిన తర్వాత మీరు భయపడాల్సిన పనే లేదండి. కాస్త మనకు ఒకరోజు అటు ఇటుగా మనకు అప్డేట్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పేమెంట్ చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకు పేమెంట్ అయితే మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ కింద అప్డేట్ అయితే అవడమే జరుగుతుంది. సో నేను ఈరోజు అంటే పద్నాలుగో తారీఖు జనవరిన నేను పేమెంట్ అయితే చేశాను. నా నేను పేమెంట్ చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే పేమెంట్ అయితే అప్డేట్ అయితే అయిపోయింది అనమాట. సో అందరికీ అప్డేట్ అవుతుంది, కాస్త కొంతమందికి లేట్ లేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఏదైనా సో ఏదైనా బగ్స్ వచ్చినాయి అనుకోండి, తర్వాత ఏదైనా సర్వర్ బిజీగా ఉందనుకోండి, అప్పుడు మనకు పేమెంట్ అనేది అప్డేట్ చేయడానికి కాస్త లేట్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. మీరు భయపడాల్సిన పని లేదు. ఇక్కడ మీరు కంటిన్యూ ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు నెక్స్ట్ పేజ్లో name as per Aadhaar, mobile number అయితే ఎంటర్ చేయమంటారు. మీకు ఆధార్ కార్డులో నేమ్ అనేది ఎలా ఉందో స్పెల్లింగ్స్తో సహా మిస్టేక్స్ లేకుండా విత్ స్పేస్తో సహా మీరైతే ఇక్కడ ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక మన డౌన్లో రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. I have only year of birth in Aadhaar card అని చెప్పేసి, I agree to validate my Aadhaar details అని చెప్పేసి. మీకు ఆధార్ కార్డులో కనుక కేవలం మీకు సంవత్సరం బట్టి మాత్రం ఉంటే మాత్రం ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో మీ యొక్క ఆధార్ కార్డులో అన్ని డీటెయిల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు డౌన్లో I agree to validate my Aadhaar details కనిపిస్తుంది కదా, సెకండ్ ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ లింక్ ఆధార్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డులో నేమ్ ఎలా ఉందో అలా నేమ్ని టైప్ చేసిన తర్వాత మీకు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత I agree to validate my Aadhaar details మీద క్లిక్ చేసిన తర్వాత లింక్ ఆధార్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనకి మొబైల్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. మనకు పదిహేను నిమిషాల వరకు ఈ యొక్క ఓటీపీ అనేది ఎక్స్పైర్ అవ్వకుండా మనకైతే ఉంటుంది. సో ఇప్పుడు మనం ఓటీపీ అయితే ఎంటర్ చేద్దాం. సార్ వచ్చింది sir O T P?
ఇంకోటి వచ్చింది, ఇప్పుడు వచ్చింది. Eight seven
Eight seven
four seven
four seven
three seven.
three seven. మన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత your Aadhaar PAN linking request has been received and sent for validation. In case required please check the status after forty eight hours by clicking on link Aadhaar status under quick links on home page అని చెప్పేసి మనకి ఇలా చూపించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, అంటే మనం సక్సెస్ఫుల్గా పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ చేయడం కోసం పేమెంట్ చేసాం. మనం సెకండ్ ప్రాసెసింగ్ కింద లింక్ రిక్వెస్ట్ కూడా మనం పెట్టినట్టుగా మనకు చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంతేకాదండి, మనకు with in forty eight hours లోపే మనకు పాన్ ఆధార్ లింక్ అయితే అవుతుంది. మీరు హోమ్ పేజ్లోకి వచ్చేసి మీకు పాన్ ఆధార్ లింక్ అయిందో లేదో మీరు చెక్ చేసుకుని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీరు లింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే మీకు పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి, మీకు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వీలింక్ ఆధార్ స్టేటస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయిందో లేదో మీకు చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. మన పాన్ కార్డ్ నెంబర్ని ఆధార్ కార్డ్ నెంబర్ మనం ఎంటర్ చేసి ఇక్కడ వీలింక్ ఆధార్ స్టేటస్ అని చూపిస్తుంది కదా, ఇక మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత your PAN card number is already link to given Aadhaar అని చెప్పేసి మనకి ఇలా చూపించడం జరుగుతుందన్నమాట. అంటే మనం సక్సెస్ఫుల్గా మన యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ అయితే మనం చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీలో చాలామంది కూడా ఏంటంటే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. మేము మీకు పాన్ ఆధార్ లింక్ అనేది చేసి మీకైతే మీ యొక్క ప్రాబ్లం మేము రెక్టిఫై చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాదండి, చాలామంది కూడా ఈ పాన్ ఆధార్ లింక్ చేసే ప్రాసెసింగే కాకుండా సో వాళ్ళకి నేము, డేట్ ఆఫ్ బర్త్ కూడా మనకు మిస్ మ్యాచ్ ఉంటూ ఉంటాయి. సో మీరు ఎవరైనా ఇలా మిస్ మ్యాచ్ ఉన్నట్లయితే అంటే మీరు ఆధార్ కార్డులో మేము చేయమండి, ఓన్లీ పాన్ కార్డులో మాత్రమే మార్పులు చేర్పులు చేయడం జరుగుతుందన్నమాట. నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే మాత్రం మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆ యొక్క ప్రాబ్లమ్స్ మేము పాన్ కార్డులో కరెక్షన్ చేసి మేము పాన్ ఆధార్ లింక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు కన్సల్ట్ అవ్వచ్చు. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.